Hi hello viewers, welcome to Aakasham news. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. సీఎం రేవంత్ రెడ్డిది ABVP సంస్కారం, BJP ఎంపీ అభ్యర్థి ఇంట్రెస్టింగ్ కామెంట్స్. సీఎం revanth reddy గారు ఉన్నారు కదా, ఆయన సంస్కారం ABVP లాంటిది సంస్కారం. అంటే వాళ్ళు ABVP అంటే అఖిల భారత్ విశ్వ పరిషత్. అందులో వాళ్ళు కొంచెం స్ట్రిక్ట్గా, కరెక్ట్గా, క్లారిటీగా, క్లియర్గా, సూటిగా, సుత్తి లేకుండా ఉంటారు. అలాంటి సంస్కారం అని BJP ఎంపీ బీజేపీకి సంబంధించిన ఒక ఎంపీ అభ్యర్థి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. అసలు ఏంటో చూద్దాం. ప్రధాని మోడీ రెండు రోజులు telangana పర్యటన సంగతి పర్యటించిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ క్రమంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు ఆయన. ప్రోటోకాల్ ప్రకారం సీఎం revanth reddy దగ్గరుండి ఆహ్వానించారు. నిజంగా గతంలో మనం చూసుకున్నాం, ఎవరు కేసీఆర్ మోడీ వస్తే ఏ మోడీ ఖబర్దార్ రావో హమ్ దోనో దేఖేంగే కౌన్ సా జగడా హమ్ దోనో దేఖేంగే మోడీ గప్పాలు పలికాడు. మోడీ వస్తేమో పారిపోయేవాడు ఫామ్ హౌస్. కానీ revanth reddy గారు ఎంత హుందాగా, మీరు నాకు పెద్దన్న లాంటి వారు, వయసుకి ఆయన పదవికి ఆయన హోదాకి ఎంత గౌరవం ఇచ్చి నిజంగా ప్రోటోకాల్ ప్రకారం దగ్గరుండి ఆయన ఆహ్వానించాడు revanth reddy గారు. ఎయిర్పోర్ట్కి వెళ్ళి వీడ్కోలు సైతం పలికారు. ఈ నేపథ్యంలో రేవంత్ పై హైదరాబాద్ BJP ఎంపీ అభ్యర్థి మాధవీలత ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. సో ఇంతగా బాగా చాలా సంతోషించాని BJP ఎంపీ క్యాండిడేట్ ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఎంపీగా పోటీ చేయబోతున్నారు కదా మాధవీలత గారు ఎవరైతే ఉన్నారో కొంచెం ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. అసలు ఏంటో చూద్దాం. ప్రధాని రెండు రోజుల పర్యటన వచ్చిన సంగతి మనందరికీ తెలిసిందే. మార్చి నాలుగు ఐదు తేదీలలో ఆయన పర్య telangana లో పర్యటించారు. పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం, శంకుస్థాపనలు చేశారు. ఈ నెల ఐదు నాలుగైదు తేదీల్లో నరేంద్ర మోడీ గారు telangana లో పర్యటించారు. సో కొన్ని పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన కూడా చేశారు కదా. ప్రధాని మోడీ పర్యటన సందర్భంగా సీఎం revanth reddy ఆయనకు ఎయిర్పోర్ట్కి వెళ్ళి ఘన స్వాగతం పలికారు. ఆయన పర్యటనలో భాగంగా సీఎం revanth reddy గారు అక్కడికి వెళ్ళి ఘన స్వాగతం పలికారు మోడీ గారికి. గతంలో సీఎంగా ఉన్న కేసీఆర్ ప్రధాని మోడీ పర్యటనలో పాల్గొనేవారు కాదని ప్రోటోకాల్ ప్రకారం సీఎం ప్రధానిని రిసీవ్ చేవ రిసీవ్ చేసుకోవాలి. కానీ మంత్రి తలసానిని పంపేవారు, తలకమాసిన వాడిని పంపేవారు. అంటే తలసాని వాడిని కాదు, జస్ట్ అలాంటి వాడిని పంపేవారు. ప్రైమ్ మినిస్టర్ ఒక మన స్టేట్కి వస్తే సీఎం, గవర్నర్, డీజీపీ ఇలా ఉన్నత స్థాయి పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరు కలిసి ప్రోటోకాల్ ప్రకారం ఆయన్ని రిసీవ్ చేసుకున్నారు. మన రాష్ట్రానికి వచ్చారంటే గౌరవం కదా, అతిథి. కానీ కేసీఆర్ ఏం చేశాడు, తలసాని శ్రీనివాస్ యాదవ్ అని పంపేవాడు, ఈయన ఫామ్ హౌస్కి వెళ్ళి తొంగునేవాడు. కానీ revanth reddy మాత్రం స్వయంగా ఎయిర్పోర్ట్కి వెళ్ళి ప్రధాని రిసీవ్ చేసుకోవడంతో పాటు పర్యటన ముగించుకుని వెళ్ళే సమయంలో వీడుకోవాలి. రిసీవ్ చేసుకోవడమే కాదండి, ఆయన పర్యటన ఇక్కడ ముగించుకుని మళ్ళీ ఢిల్లీ వెళ్ళిపోతుంటా వీడ్కోలు అంటే బాయ్ బాయ్ చెప్పాడు వెళ్ళి. ఎవరు? revanth reddy గారు. ఎంత హుందాగా.
ఇక ఆదిలాబాద్ లో జరిగిన సభలో ప్రధాని మోడీని పెద్దన్నతో పోల్చారు. కేంద్రంతో ఘర్షణ వైఖరి సరికాదని, అది రాష్ట్ర అభివృద్ధి సరైంది కాదని తెలిపారు. తన సీఎంగా బాధ్యతలు చేపట్టిన వెంటనే ప్రధాని కలిసి రాష్ట్ర అభివృద్ధి గురించి చర్చించినట్లు తెలిపారు. గుజరాత్ మోడల్ గా telangana సైతం అభివృద్ధి చేయాలని ప్రధాని రేవంత్ కోరారు. ప్రధాని మోడీ telangana పర్యటన సందర్భంగా మోడీని బడే భాయ్ అని revanth reddy పిలవడంతో బీజేపీ నేతలు వరుస పెట్టి రేవంత్ ను మెచ్చుకుంటున్నారు. బడే భాయ్ అని పిలిచారు. మేరా మోడీ మేరా బడా భాయ్ అని revanth reddy గారు తెలిపారు. సో బీజేపీ నేతలు అందరూ మెచ్చుకున్నారు. అబ్బా ఎంత హుందాగా ధైర్యంగా ఎలా గౌరవించారు ఈ వ్యక్తి అని బీజేపీ నేతలు సైతం మెచ్చుకున్నారు. గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ మెచ్చుకోగా మురళీధర్ మురళీధర్ రావు సైతం పొగడ్తలతో ముంచారు. ప్రధాని పర్యటనలో revanth reddy రాజకీయ పరి పరిణితి ప్రదర్శించారని పొగిడారు చాలా మంది. వీళ్ళందరూ ఒక ఎత్తు అయితే ఇంకోటి కూడా చూడండి. హైదరాబాద్ బీజేపీ ఎంపీ అభ్యర్థి మాధవీలత ఏకంగా ఒక అడుగున ఒక అడుగు ముందుకేసి రేవంత్ రెడ్డిది ABVP సంస్కారం అని తెలిపారు. ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె కామెంట్స్ చేశారు. ప్రధాని సీఎం revanth reddy రిసీవ్ చేసుకున్న విధానం చాలా చక్కగా అనిపించిందని తెలిపారు. ఆ విషయంలో తాను చాలా సంతోషంగా ఉన్నట్లు తెలిపారు. డిప్లొమాటిక్ చీఫ్ మినిస్టర్ల రేవంత్ వ్యవహరించిన వ్యవహరించారని కొనియాడారు. ఈ విషయంలో రేవంత్ రెడ్డిని అందరూ మెచ్చుకుంటారని అన్నారు. తాను చెప్పేది చాలా మందికి నచ్చకపోవచ్చు, కానీ రేవంత్ రెడ్డిది ABVP సంస్కరణను వ్యాఖ్యానించారు. కాగా revanth reddy రాజకీయాల్లో రాకముందు ఆర్ఎస్ఎస్ విద్యార్థిగా ఉన్నప్పుడు ఏబీవీపీలో పనిచేస్తున్నట్లు కొన్ని కథనాలు ప్రచారంలో ఉన్నాయి. విరించి హాస్పిటల్స్ చైర్పర్సన్ అయిన కొంపెల్లి మాధవీలత అనూహ్యంగా బీజేపీ ఎంపీ టికెట్ దక్కించుకున్నారు. గత కొంతకాలంగా హైదరాబాద్ కేంద్రంగా ఆమె పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. హైందవ ధర్మం పట్ల విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆమెను అనుకునే విధంగా బీజేపీ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించింది. ఓటమి ఎరుగని నేతగా ఉన్న ఎంఐఎం అధినేత అసద్ పై ఆమె పోటీ చేయనున్నారు. మొత్తానికి ఏంటంటే అండి, revanth reddy గారిని బీజేపీ ఎంపీ నేత ఎవరైతే ఉన్నారో మాధవీలత గారు బాగా హుందాగా పొగిడారు. ఈయన కూడా గతంలో ఏబీవీపీ ఆర్ఎస్ఎస్ లో వర్క్ చేసినట్టు కథనాలు ఉన్నాయని, నిజంగా ఒక మానవతావాదిగా హుందాగా సీఎంగా telangana రాష్ట్ర ప్రజల తరపున రిసీవ్ చేసుకుని అలానే వీడ్కోలు ఇచ్చి గౌరవంగా చూసుకున్నారు. నెక్స్ట్ ఆయన మోడీ మేరా బడా భాయ్ అని విమర్శించిన తీరు చాలా అద్భుతంగా ఉందని ఆ మాధవీలత గారు చెప్పారు. నిజంగా సీఎం అనేవాడు ఇలా ఉండాలబ్బా. హ్యాట్స్ ఆఫ్ revanth reddy గారు, మీ డిగ్నిటీకి నిజంగా చాలా అంటే చాలా గ్రేట్. కేసీఆర్తో పోలిస్తే వందకి నూట ఒక మార్కులు వేస్తాను అయితే. చాలా అంటే చాలా గ్రేట్. చాలా చక్కగా రిసీవ్ చేసుకున్నారు. ఇలా ఉండాలబ్బా ప్రజల నుంచి వచ్చే నాయకుడు అంటే. మరొక వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham Andhra news. This is Dilip signing off.